అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media. Geetanjali గురించి బాగా ఎక్కువ వైరల్ చేస్తున్నారు. వైరల్ చేస్తూ అమ్మాయి చనిపోయింది, చనిపోవడానికి కారణం టీడీపీ జనసేన అని ప్రచారం చేశారు. నాకు వీళ్ళు దండుపాళ్యం బ్యాచ్ అండి, వైసీపీ బ్యాచ్ అంటే పక్కా దండుపాళ్యం, పక్కా క్రిమినల్ నా కొడుకులు. గతంలో మనం ఇంకా మర్చిపోలేదు, వివేకానంద రెడ్డి గారిని ఏళ్ళ చంపేసి చంద్రబాబు నాయుడు గారి మీద తోస్తారు. సిబిఐ వచ్చి చెప్పేదాకా, దస్తగిరి అప్రూవర్గా మారి చెప్పేదాకా చంపింది ఏళ్ళని మనకు తెలీదు. నిజంగా చంద్రబాబు నాయుడు గారు చంపేశారు అనుకున్నాం మనం అప్పుడు. వీళ్ళు చేసిన ఓవరాక్షన్ అలా ఉంటుంది. సేమ్ కోడికత్తి విషయంలో కూడా చంద్రబాబు నాయుడు గారే ఆ కోడికత్తికి విషం పూయించి పాపం జగన్మోహన్ రెడ్డిని పొడిపించాడంట అని ప్రచారం చేశారు. కానీ అది కూడా అబద్ధం అని తెలిసిన తర్వాత ఇక ఈ దండుపాళ్యంగాలు చెప్పే మాటలు ఎవరైనా నమ్ముతారా? అయితే నిన్నటి నుంచి పాపం అమ్మాయి యాక్సిడెంట్లో చనిపోయింది, సూసైడ్ చేసుకుంటుంది ఇలాగే అనుకున్నాం. ఇప్పుడు ఒక వీడియో చూశానండి. ఆ వీడియో చూసాక నిజంగా నాకు మొన్న నుంచి డౌట్ ఉంది, ఒకవేళ ఈ అమ్మాయిని ఇలా పాపులర్ చేసి అమ్మాయిని ఎలా చంపేసి మళ్ళీ ఆ నెపం చంద్రబాబు నాయుడు గారి మీద నెట్టేయడానికి ఇలా ప్లాన్ చేస్తున్నారంటవా? లేదులే, అన్నిసార్లు జనం నమ్మరు కదా, అన్నిసార్లు ఒకటే ప్లాన్ వేస్తే జనాలు ఎలా నమ్ముతారు, చీ కొడతారు కదా అనుకున్నాను. కానీ ఈ వీడియో చూస్తే నాకు డౌట్ వచ్చిందండి, ఎలా చంపేశారేమో అని. నిజంగా పాపం అమాయకురాలు హత్య గావించబడ్డదేమో అనిపిస్తుంది. గీతాంజలి తనకు తానుగా వెళ్ళి ఆత్మహత్య చేసుకోవటమో యాక్సిడెంట్ కాదేమో అనిపిస్తుంది. రెండో ఒక వీడియో చూపిస్తాను మీకు.
ఏంటి మాయా అక్కడ? ఎవరో ఇద్దరు నెట్టేశారంట అమ్మాయిని పట్టాల మీద.
ఎవరో ఇద్దరు నెట్టేశారట పట్టాల మీదకి. వాళ్ళిద్దరూ స్థానికులు మాట్లాడుకుంటున్నారు అక్కడ ఈ వీడియో దగ్గర. ఎవరో ఇద్దరు పట్టాల మీదకి నెట్టేశారంట.
అవునా? ఎవరు నెట్టేశారంట మాయా? ఏమో మరి నెట్టేసి పారిపోయారంట ఎవరో ఇద్దరు ఇక్కడి నుంచి.
ఇద్దరు నెట్టేసి పారిపోయారంట. ఆల్రెడీ రెండు రోజుల నుంచి జరుగుతుంది. గీతాంజలితో పాటు ఇంకొక ఇద్దరు ఉన్నారట రైల్వే స్టేషన్లో. ఎవరు వాళ్ళిద్దరు అని చెప్పి already Telugu Desam party official page నుంచి కూడా అడిగారు, ఎవరు వాళ్ళిద్దరు. ఇప్పుడు వచ్చింది ఈ వీడియో బయటికి. ఇద్దరు నెట్టేసి పారిపోయారట. ఇంకా బ్రతికే ఉంది, తీసుకెళ్ళరేంటి హాస్పిటల్కి అని అడిగారు.
నాకు ఎందుకు డౌట్ వస్తుందంటే అండి, నిన్నటిదాకా పొలమని తెలుగుదేశం పార్టీలో ఒకరిద్దరు నాయకులు టార్గెట్ చేసుకుని విపరీతంగా ట్రోల్ చేశారు. మనం కూడా కొన్ని వివరాలు ఇచ్చేటప్పటికి అమ్మాయికి యాక్సిడెంట్ ఏడో తారీఖున అయితే పదో తారీఖున మాట్లాడిన వీడియో ఎలా చూస్తుంది, పదో తారీఖున మాట్లాడిన వీడియో చూసి అమ్మాయి ఏడో తారీఖున ఎలాగా ఆత్మహత్య ప్రయత్నం చేస్తుంది అనేది వాస్తవాలతో బయట పెట్టేటప్పటికి నా మీద విపరీతంగా దాడి పెంచేశారు. నన్ను బూతులు తిట్టేస్తున్నారు, నా ఫోటోలు మార్ఫింగ్లు చేసేస్తున్నారు. చేయనివ్వండి. ఇప్పుడు రోడ్డు వెంట వెళ్తున్నప్పుడు ఊరకుక్కల్ని ఎలా డీల్ చేయాలో మనకు తెలీదా? ఊరకుక్కలు బాబు బాబు అనుకుంటూ వస్తాయి, కర్ర ఒకటి తీసామనుకోండి మళ్ళీ ఎలా వచ్చినా ఎలా పారిపోతాయి. నాకు తెలుసు పేటీఎం కుక్కల సంగతి. అయితే పోన్లే, నన్ను టార్గెట్ చేస్తే చేశారు, వాస్తవాలు బయట పెట్టాం కాబట్టి అనుకున్నాను. కానీ ఇందాక ఈ అమూల్ బేబీ గాడు జూనియర్ ఆర్టిస్ట్ గాడు వచ్చాడండి. ఈ జూనియర్ ఆర్టిస్ట్ గాడి మాటలు విన్నాక ఇంకా డౌట్ వచ్చింది నాకు.
కొంతమంది
వీడికి ఈ మధ్య మా అమూల్ బేబీ మా పిల్ల సజ్జల ఇతను మాటలు విన్నాకే డౌట్ వచ్చింది. ఏంటి, ఇప్పటిదాకా చాలామంది చనిపోయారు, వివేకానంద రెడ్డి గారు చనిపోయారు, డాక్టర్ సుధాకర్ గారు, చీరాల కిరణ్ కుమార్, సుబ్రహ్మణ్యం, అబ్బో చాలామంది చనిపోయారు. చనిపోయినప్పుడు ఎప్పుడూ లేని ఈ ఓవర్ యాక్షన్ ఫోటోలు కరెక్ట్గా ఇప్పుడు వచ్చి ఓవర్ యాక్షన్ చేస్తున్నాయి అంటే, సునీతమ్మ ఎక్కడో కానీ అన్నది, చంపేసిన వాళ్ళు మన మధ్యలో తిరుగుతూ ఉంటారు కానీ సినిమాలో మనం చూసుకోము అన్నది ఆవిడ. సేమ్ వీళ్ళు చంపేసి మళ్ళీ ఆ శవం చుట్టూరా వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నట్టు వాళ్ళకి అలవాటే కదా. ఏ బాబోయ్, ఇది అనుకున్నప్పుడు తలుచుకున్నప్పుడు ఒళ్ళంతా ఒకసారి గగురు పుడుచుందండి నాకు నిజంగా. ఇప్పుడు అమ్మాయితో వీడియో మాట్లాడించింది ఈడే, దాన్ని వైరల్ చేయించింది ఈడే. అమ్మాయి మీద ట్రోలింగ్ వస్తుంది కాబట్టి ఒకవేళ అమ్మాయిని లేపేస్తే ఖచ్చితంగా అమ్మాయి సూసైడ్ చేసుకుంది అన్నట్టు క్రియేట్ చేసి ఈ శవంతో రాజకీయం చేద్దామని ఈడెందుకు ఆలోచించి ఉండకూడదు? ఒకసారి ఈడు ఓవర్ యాక్షన్ చూడండి,
మనిషి ఒక నిండు ప్రాణం పోయింది. ఒక తల్లి, ఒక భార్య, ఒక కోడలు, ఒక కూతురు, ఒక చెల్లి, ఒక అక్క చనిపోయారు. దీనికి
ఇంత ఇంత యాక్టింగ్, ఇంత పెర్ఫార్మెన్స్. వాళ్ళ ఇంట్లో సొంత బాబాయ్ చనిపోయినప్పుడు కూడా ఇవ్వలేదు కదా వీడు. చాలామంది చనిపోయారు ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ నాయకుల చేతిలో. చంపేసిన వాళ్ళు వీళ్ళు సంకలం తిరుగుతున్నారు, చంపేసిన వాళ్ళు భుజాల మీద చేతిలో తిరుగుతున్నారు. వీడు ప్రాణం విలువ గురించి వీడు చెప్తున్నాడు, అదే యాక్టింగ్ చేస్తున్నాడు. యాక్టింగ్ యాక్టింగ్ స్కూల్లో యాక్టింగ్ నేర్పిస్తారు కదండి, ఈ మధ్య యాక్టింగ్ స్కూల్లో జాయిన్ అయినట్టున్నాడు. అంత ఓవరాక్షన్ చేస్తే డౌట్ వచ్చింది నాకు. వీడు ఎప్పుడు ఎక్కడికి రాడు కదా, ఎంతోమంది చనిపోయారు ఇప్పుడు దాకా, ఎక్కడికి రాని వీడు ఖచ్చితంగా ఇక్కడికి ఎందుకు వెళ్ళాడు అంటే, ఆ రోజు చూడండి వివేకానంద రెడ్డి గారిని చంపేసినప్పుడు అవినాష్ రెడ్డి అక్కడే ఉన్నాడు. అక్కడే ఉండి ఆ సాక్ష్యాలు జరిపేసుకోవటం, రక్తం తుడిచేసుకోవటం, శవాన్ని తీసి ఆ చుట్టూరా పువ్వులెట్టేయటం, తీసుకెళ్ళక ఆ ప్రయత్నాలన్నీ అతనే చేశాడు. అలాగే ఇక్కడ గీతాంజలి విషయంలో కూడా సాక్ష్యాలు బయటపడకుండా వీడు కవర్ చేయడానికి అక్కడ ఉన్నాడేమో అనుకుంటున్నాను నేను. ఎందుకంటే గీతాంజలికి యాక్సిడెంటా, వీళ్ళు తోసేశారా, ఏడో తారీఖున జరిగింది, పదకొండో తారీఖు కేసు ఎందుకు పెట్టలేదు? ఎందుకు పెట్టలేదంటే అమ్మాయి కానీ బతికితే నన్ను పలానా తోసాడని చెప్పేస్తుంది.
కాబట్టి అమ్మాయి చనిపోయిన తర్వాత అప్పుడు చేద్దాం. అమ్మాయి తను తాను చనిపోయిందా లేకపోతే పడిపోయిన తర్వాత కూడా బతికిందని నాలుగు రోజుల తర్వాత హాస్పిటల్లో చంపేశారా? చంపేపోతే అమ్మాయిని హాస్పిటల్లో జాయిన్ చేశారనే విషయం ఎందుకు ఏ మీడియాలో రాలేదు? ఎందుకు సాక్షి మీడియాలో రాలేదు? ఎందుకు టీవీ నైన్లో రాలేదు? అరే ఒక అమ్మాయికి యాక్సిడెంట్ జరిగింది, మొన్న ఇలాగ వీడియో మాట్లాడింది, పాపులర్ అయింది, అమ్మాయికి యాక్సిడెంట్ అయిందంట అని వార్త రావాలి కదా. ఆ వార్త రాకుండా ఎవరు జాగ్రత్తలు తీసుకున్నారు? ఈ అమ్మాయిని ఎక్కడ జాయిన్ చేశారో, ఎక్కడుందో హాస్పిటల్లో, కోమాలో ఎన్ని రోజులు ఉందో ఎందుకని బయట పెట్టలేదు? అమ్మాయిని కోమాలోంచి బయట రాకుండా చంపేసి సాక్ష్యాలు మొత్తం చెరిపేశారని నేను అనుమానిస్తానండి. ఎందుకంటే వీళ్ళ ఓవరాక్షన్ నాకు అలాగే అనిపిస్తుంది. గతంలో వివేకానంద రెడ్డి గారి డెడ్ బాడీ దగ్గర ఇలాగ ఓవరాక్షన్ చేశారండి. పక్కా క్రిమినల్స్, వీళ్ళకి ఆల్రెడీ అలవాటు ఉంది. టూ హండ్రెడ్ పర్సెంట్ ఇక సజ్జల గారి అబ్బాయి మీద నాకు డౌట్ ఉంది. ఆ ఇద్దరిని ఎవరో పేటీఎం కూలీలు పెట్టి ఆ పిల్లలు కనుక ఆ ట్రైన్ నుంచి కింద దోయించేశారేమో అని. ఎందుకంటే అక్కడ మాట్లాడుకుంటున్నారు, మనం విన్నాం కదా, ఎవరో ఇద్దరు వచ్చారట, తోసేసి పారిపోయారట అని స్థానికులు మాట్లాడుకుంటున్న వీడియో ఇప్పుడు రిలీజ్ అయింది. వీడియో ఓవరాక్షన్ చూడండి,
బాధ్యులు ఎవరు? చేసింది కొంతమంది, వందల మంది కామెంట్లు పెట్టింది వందల మంది ఇండివిజువల్స్ అవ్వచ్చు, ఫేక్ అకౌంట్ల వెనకాల ఉండేవాళ్ళు అవ్వచ్చు, కానీ చేయించింది మాత్రం ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్ మాత్రమే.
సేమ్ డైలాగ్ వివేకానంద రెడ్డి గారు చచ్చిపోయినప్పుడు కూడా. చనిపోవడానికి కారణం చంపేసిన వాళ్ళు నారా చంద్రబాబు నాయుడు గారు, బీటెక్ రవి గారు, ఆదినారాయణ రెడ్డి గారు, సేమ్ డైలాగ్ అప్పుడు కూడా. ఎందుకంటే ఏ ఆధారాలు లేకుండానే వాళ్ళే చేయించారు. అంటే ఈ డెడ్ బాడీని ఉపయోగించేసుకోవాలి. రెండు వేల పంతొమ్మిదిలో ఏం జరిగింది అదే రిపీట్ అవుతుంది. కాకపోతే అక్కడ అవినాష్ రెడ్డి, ఇక్కడ పిల్ల సజ్జల రెడ్డి. ఒకసారి ఆలోచించండి, నేను చెప్పింది నిజం అనిపిస్తుందా అబద్ధం అనిపిస్తుందా మీకే తెలుస్తుంది.
నేను ఈ ప్లాట్ఫామ్ లో బీజేపీ వాళ్ళను కూడా సూటిగా ఒక సవాల్ అడుగుతాను, ఇలాంటి పార్టీలతో మీరు పొత్తులు పెట్టుకుంటున్నారు.
అమ్మాయి చనిపోయిందని బాధ లేదు, ఆ ఇంట్లో వాళ్ళందరూ ఏడుస్తున్నారని బాధ లేదు, చనిపోయిన కుటుంబానికి ఏమైనా మేలు చేయాలనే ఆలోచన లేదు. వెంటనే రాజకీయాలు. బీజేపీ ఎందుకు పొత్తు పెట్టుకుంటుందని ప్రశ్నిస్తున్నాడట. అసలు బీజేపీ ఇక్కడ పార్టీల పొత్తుకి ఇక్కడ జరిగిన విషయానికి ఏమైనా సంబంధం ఉందా అంటే రాజకీయం లింక్ పెట్టేయాలి. బీజేపీని ఇప్పుడు పొత్తులోకి వచ్చేస్తే మరి వీళ్ళకి సపోర్ట్ ఇవ్వదు కదా. కాబట్టి బీజేపీని అడ్డుకోవడానికి వీళ్ళు చంపేశారంటానికి చాలా ఆధారాలు కనపడుతున్నాయి కదా, చాలా ఆధారాలు కనపడుతున్నాయి ఇక్కడ. ఎందుకంటే ఏడో తారీఖున జరిగితే పదకొండో తారీఖు దాకా బయటికి రానివ్వలేదు వార్తని. పదకొండో తారీఖు దాకా ఆ పేపర్లో కూడా ఎవరో పేరు ఊరు లేకుండా పడినట్టు పడింది. ఎవరు దీనికి కారణం ఎవరు? ఇప్పుడు ఎందుకు ఈడు ఏ డెడ్ బాడీ ఇంతమంది చనిపోయినా వెళ్ళినాడు, ఇక్కడికి మాత్రం ఎందుకు వెళ్ళాడు? ఇక్కడ మాత్రం ఈడు ఎందుకు ఓవరాక్షన్ చేస్తున్నాడు?
ఆలోచించండి ఒకసారి. పక్కన ఇగో రజనీ గారు ఉన్నారు, అక్కన ఎందుకు ఏడిపిస్తున్నారు అని ఒక బీసీ కుర్రాడు అడిగితే ఆ కుర్రాడు మీద పెట్రోల్ తగలెడితే అక్కడికి వెళ్ళలేదు ఇవిడి. ఏమండి, సుబ్రహ్మణ్యాన్ని చంపేసి ఒక గర్భిణీ స్త్రీని అనాథం చేస్తే అక్కడికి వెళ్ళలేదు మహిళా కమిషన్ చైర్మన్. కానీ ఇక్కడికి వచ్చేసి సాక్ష్యాలు కవర్ చేయనాకి, లేనిపోయి క్రియేట్ చేయనాకి ఎంత ప్రయత్నిస్తున్నారండి వీళ్ళు. నాకు టూ హండ్రెడ్ పర్సెంట్ పిల్ల సజ్జల మీద డౌట్ ఉంది. ఆ యాంగిల్ ఎంక్వైరీ చేయాల.
ఇంటర్నేషనల్ మీడియాలో, నేషనల్ మీడియాలో ఏమో డీప్ ఫేక్స్ గురించి, ఆన్లైన్ ట్రోలింగ్ గురించి నరేంద్ర మోదీ గారి ఫోటోలు పెట్టుకొని ఆర్టికల్స్ రాస్తారు. మరి ఇప్పుడు మీరు ఈ అలయన్స్ లోకి ఏదైతే ఎంటర్ అయ్యారో మీ పార్ట్నర్లు ఎవరు ఆన్లైన్ సోషల్ మీడియాలో ఏం చేస్తున్నారు? నేను నా గుండె
ఇడు మొన్న నా మీద కూడా ఎప్పుడో ఏడు సంవత్సరాల క్రితం వీడియోలు పెట్టి అలాంటి వాడికి ఎలా టికెట్ ఇస్తారు, అలాంటి వాడికి మీరు టికెట్ ఇస్తే మీరు హిందూ వ్యతిరేకులు, బ్రాహ్మణ వ్యతిరేకులుగా క్రియేట్ చేస్తామని ఈడే బ్లాక్మెయిల్ చేయించింది వాళ్ళ టీంతో. ఇప్పుడు ఇంకా బీజేపీనే బ్లాక్మెయిల్ చేస్తున్నాడు ఒక డెడ్ బాడీని అడ్డు పెట్టుకుని. ఎవరో పిల్ల సజ్జల తోసేసింది, ఎవరా ఇద్దరు, ఎవరికుందా అమ్మాయిని చంపాల్సిన అవసరం, ఎవరు డెడ్ బాడీల మీద రాజకీయం చేసేది, ఎవరు చంపేసి ఎదుటోడి మీద నెట్టేసేది. చరిత్ర ఉంది, చరిత్రను దీన్ని కరెక్ట్ కనెక్ట్ చేస్తే ఆన్సర్ వచ్చేది. సేమ్ ఇలాగే ఓవరాక్షన్ చేశాడు ఆ రోజున అవినాష్ రెడ్డి. మా బాబాయ్ మా బాబాయ్ రాత్రి పదకొండున్నర దాకా నాతోనే ఉన్నాడు. మా బాబాయ్ ఇలా చేశారు, వివేకం సార్ వివేకం సార్ అలా చంపేశారు, ఎవరు చంపేశారు, న్యాయం జరగాలి, సిబిఐకి సేమ్ నీకులాగా చెప్పాడు ఆ రోజు. రెండు సీన్లు సేమ్ మనం కంపేర్ చేసుకుంటే ఒకటే సీను, యాక్టర్లు మారారు అంతే. అక్కడ యాక్టర్ ఏమో అవినాష్ రెడ్డి, ఇక్కడ యాక్టర్ ఏమో పిల్ల సజ్జల రెడ్డి. అరే అమ్మ, సేమ్ సినిమా మళ్ళీ చూపించారా. ఒక అమాయకురాలు బలి ఇచ్చేసారా, ఇద్దరు చిన్న చిన్న పిల్లలు. కనీసం ఆ పిల్లల్ని చూసారా జాలే లేదరా. ఒక ఆడపిల్లను కూడా బలిచ్చేసి రాజకీయానికి వాడుకున్నారంటే, అది బీజేపీ పొత్తు గురించి మాట్లాడుతున్నారంటే, అది డెడ్ బాడీ దగ్గర నుంచుని. ఎవరన్నా ఎక్కడైనా చనిపోతే మన శత్రువు చనిపోయినా ఇల్లు అక్కడ నిలబడతామండి, ఆ ఇంట్లో వాళ్ళని ఓదారుస్తాం. అక్కడ రాజకీయాలు దెబ్బం, ఇంకా బూతులు వస్తున్నాయి నాకు. అక్కడ రాజకీయాల గురించి ఆడం, ఓట్ల గురించి పనికిమాల రాజకీయాలు, ఏది శవాల మీద పేలాలు ఏరుకునే బతుకులు కాదు, అది మనిషి బతుకు కాదు అది.